Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఇంకా ఇది థర్స్డే వ్లాగ్. ఆ రోజు పొద్దున్న మేము లేచేసరికి భుజబంగారానికి ఫీవర్ వచ్చేసింది. అండ్ లక్కీగా ఆ రోజు స్కూల్ ఏదో బంద్ ఉండడం వల్ల హాలిడే కూడా ఇచ్చారు. ఫస్ట్ మా ప్లాన్ వచ్చేసి ఎలానో స్కూల్ హాలిడేనే కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. కాకపోతే వీడికి ఫీవర్ వచ్చింది కదా, ఇప్పుడు మెడిసిన్ వేశాను, తగ్గితే టెంపుల్కి వెళ్తాం, లేకపోతే లేదు. మెడిసిన్ వేసిన కాసేపటికి ఫీవర్ తగ్గింది. ఇంకా వెంటనే వీడిని ఫ్రెష్ అప్ చేయించేశాను. ఫీవర్ తగ్గింది కానీ కోల్డ్ అలానే ఉందన్నమాట. అందుకనే కొంచెం హాట్ వాటర్ లాంటివి ఇస్తున్నా. ఫస్ట్ వీడికి కఫ్, కోల్డ్, ఫీవర్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇంకా నాకు. అండ్ ప్రెసెంట్ ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి మనం వాటర్ ఇంటేక్ అనేది తగ్గించేస్తాం. వాటర్ కనుక మనం ఎక్కువగా తీసుకోకపోతే బాడీ ఓవర్ హీట్ అయిపోయి కోల్డ్ వస్తుంది. ఈ విషయం ఎంతమందికి తెలుసో కమెంట్స్ లో చెప్పండి. బాబుకి ఫీవర్ ఉండడం వల్ల టెంపుల్కి వెళ్తామో లేదో అనుకున్నాం, కానీ ఆల్మోస్ట్ టెన్ ఆ టైం కంతా వాడు నార్మల్ అయిపోయాడు. టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోతుందని చెప్పేసి ముందే వంట చేసుకుని టెంపుల్కి వెళ్దామని అనుకున్నాను. ఇంకా ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి పచ్చిమిరపకాయ పప్పు చేస్తున్నాను అనమాట. ఇలా చేయడం ఫస్ట్ టైం, కానీ టేస్ట్ బాగా వచ్చింది. ఏం లేదు, కారము ఎండుమిరపకాయల బదులు ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసి పప్పుచారు కాస్తాం అంతే. లాస్ట్ వీడియోస్లో నా బర్త్డేకి హెయిర్ కట్ చేయిస్తానని చెప్పాను కదా, హెయిర్ అయితే కట్ చేయించానండి. కాకపోతే అది అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఏం జరిగింది ఏంటి, ప్రెసెంట్ నా హెయిర్ లెంత్ ఎంత ఉంది, నేనేం కట్ చేయించాను అనేది డెఫినెట్ గా నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. ఇంకా వంట చేసిన తర్వాత ఇప్పుడైతే టెంపుల్ కి బయలుదేరుతున్నాం. ఈ రోజు మాతో పాటు అనుష కూడా వస్తుంది టెంపుల్ కి.
తెలిసింది, నీకు అన్నీ తెలిసింది.
ఈ వేలు ఎక్కడెట్టు
ఆ, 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 అలాగే అలాగే ఆవేలే. భగవంతుడు.
తర్వాత సో బాయ్.
లాస్ట్ టైం మేము సీతాందార్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ కి వెళ్ళాము కదా, ఈ రోజు అయితే చిన్న వాల్టేర్ దగ్గర ఉన్న సాయిబాబా టెంపుల్ కి వెళ్తున్నాం. ఈ టెంపుల్ ఒకటి ఉందని నాకు తెలియదు, ఒక రీల్ లో చూసాను అనమాట. చాలా స్పేషియస్ గా and at the same time చాలా ఆవులు ఉన్నట్టు కనిపించాయి. నాకు బుజ్జి బంగారానికి ఆవులంటే చాలా ఇష్టము. వెంటనే ఇంకా డాడీని తీసుకెళ్తారా అని అడిగితే ఈ థర్స్డే తీసుకెళ్తానని చెప్పి తీసుకొచ్చారు. సో ఇదే అండి టెంపుల్, ఈస్ట్ షిరిడి చిన్న వాల్టేర్ వైజాగ్. వైజాగ్ లో ఉన్న వాళ్ళందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి విజిట్ చేయండి. మీ మనసు చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుందండి once you enter into the temple. So ఈ టెంపుల్ లో నేను చెప్పాను కదా ఆవులు ఎక్కువ ఉంటాయని చెప్పేసి, ఇక్కడ పున్నూరు ఆవులతో పాటు చాలా కపిల గోవులు, ఎద్దులు కూడా మాకు కనిపించాయి. I wish మాకు గనుక ఒక డ్రీమ్ హౌస్ ఉంటే ఖచ్చితంగా కపిల గోవులు తర్వాత ఇలా పున్నూరు ఆవుల్ని పెంచుకోవాలని నా కోరిక. సరే, ఇంకా వీడియోలోకి వచ్చేసినట్టయితే టెంపుల్ బయట దునిలో వేయడానికి అని చెప్పేసి ఆవు పిడకల సెట్ తో పాటు ఇలా ఇంకొక సెట్ ఏదో అమ్ముతున్నారు. ఆ పెద్ద ప్లేట్ లో పెట్టిన సెట్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అంట. అండ్ ఈ ప్యాక్ ఆఫ్ ఫైవ్ పిడకలు వచ్చేసి టెన్ రూపీస్. అలా మేము ఒక ట్వంటీ రూపీస్ పిడకలు తీసుకొని ఇంకా దునిలో వేయడానికి అని చెప్పేసి వచ్చాము. ఇక్కడ చాలా పెద్ద దుని ఉంటుందండి, నిత్యం ఆ దుని అలా వెలుగుతూనే ఉంటుంది.
ఏయ్ ఏయ్ అయ్యో. అష్టమం సద్గురునాథాయ.
షట్టవం సద్గురునాటయ.
అష్టమం అనాథనాథాయ.
అష్టమం అనాథ.
స్లోగా వెళ్ళాలి నాని.
టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు నేను పీస్ఫుల్, ప్రశాంతత అని ఏవో చెప్పాను కదా, కానీ పిల్లలతో వస్తే మాత్రం అవేవి ఉండవండి. వీళ్ళు పరిగెడుతూనే ఉంటారు, వాళ్ళ కోసం అరుస్తూనే ఉండాలి. నాకైతే పిచ్చెక్కిపోతుంది వియాన్ గారిని కంట్రోల్ చేయలేక. అంటే నేను వాడు వచ్చామనుకోండి చాలా కామ్ గా ఉంటాడు, నేను చెప్పిన పని మాత్రమే చేస్తాడు, లేకపోతే తిన్నగా ఒక దగ్గర నుంచి ఉంటాడు. అదే ఫ్యామిలీతో వెళ్ళాము అంటే ముద్ద ఎక్కువైపోయి మా తాత ఏమనరు కదా అని కొమ్ములు వచ్చేస్తాయి వాడికి. ఈవెన్ మా నాన్న అయితే అసలు గసర్నివ్వరు, కొట్టనివ్వరు, అందువల్ల వాడికి ఇంకా కొమ్ములు ఎక్కువైపోతాయి అనమాట. సరే, ఇంకా వాడి విషయం పక్కన పెట్టేస్తే చూసారా సాయిబాబా గారు, మనస్ఫూర్తిగా బాబా గారికి మీరు కూడా దండం పెట్టుకోండి. మేము వెళ్ళే టైంకి మధ్యాహ్న హారతి జరుగుతుంది. సో హారతి అటెండ్ అయ్యి బయటికి వచ్చేసాము. అండ్ అక్కడే అన్నదానం కూడా జరుగుతుందంట. కాకపోతే మేము వెళ్ళేసరికి చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. నార్మల్ గా అయితే వెళ్తాము, కాకపోతే వీడికి ఫీవర్ ఉంది కదా, అందుకనే ఇంకా ఎక్కువసేపు బయట ఉంచడం కరెక్ట్ కాదని చెప్పేసి బయట ఆవులకి సంబంధించి ఫుడ్ అమ్ముతారు, అది తీసుకొచ్చి ఇక్కడ మనం ఫుడ్ ఆవులకి పెట్టచ్చు. ఇంకంతే, కాసేపు అలా టెంపుల్లో కూర్చొని ఆ తర్వాత ఇంటికి బయలుదేరిపోయాం. యాక్చువల్ గా కొంచెం తొందరగా బయలుదేరితే ఇక్కడ వాల్టేర్ దగ్గర పాలమ్మ టెంపుల్ కి కూడా వెళ్దామని అనుకున్నాము, కానీ మేము బయలుదేరిందే లేట్ గా బయలుదేరాము, అందుకనే టెంపుల్ కి వెళ్ళడం కుదరలేదు. ఇంటికి వచ్చి లంచ్ చేసేసరికి కాకులు బాగా అరుస్తున్నాయని వాటికి కూడా అన్నం పెట్టేశాము. ఇంకా అందరం తినేసి ఆ తర్వాత ఈవినింగ్ నుంచి కొంచెం క్లీనింగ్ పనులు స్టార్ట్ చేశాను. ఏమంటే వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదండి, సో అమ్మవారికి నవరాత్రి పూజ చేసుకోవాలి అనుకున్నాను, అందుకని చెప్పేసి ఇంకా క్లీనింగ్ చేస్తున్నా.
ఈ సోషల్ మీడియా వల్ల చాలా వరకు మనకు తెలియని పూజలు అవి కూడా తెలుస్తున్నాయి కదా. ఈ ఇయర్ చాలా మందిలో అవేర్నెస్ వచ్చి చాలా వరకు ఈ గుప్త నవరాత్రులు చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా బ్లైండ్ గా నండూరి శ్రీనివాస్ గారి వీడియోస్ చూసి ఫాలో అయిపోతున్నాను. నాకు ఆయన చాలా పెద్ద ఇన్స్పిరేషన్. లాస్ట్ ఒక టూ ఇయర్స్ నుంచి నా లైఫ్ కొంచెం డివోషనల్ వేలోకి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఆయనే అని చెప్తాను. సో అలా ఈ సంవత్సరం నేను గుప్త నవరాత్రులు చేసుకుందామని అనుకొని ఇంకా ఇంట్లో కొంచెం క్లీనింగ్ వర్క్ స్టార్ట్ చేశాను. అండ్ హాల్లోని కృష్ణయ్యని ఇలా అరేంజ్ చేసుకున్నాను. నాకు ఎప్పటి నుంచో కోరికండి మంచిగా చెట్ల మధ్యలో కృష్ణయ్యని పెట్టి పూజ చేసుకోవాలి అని. ఇంకా నా సాటిస్ఫాక్షన్ కోసం ఒక రెండు అరేకా పామ్స్ తీసుకొచ్చి కృష్ణయ్యని మధ్యలో పెట్టి ఇలా అరేంజ్ చేసుకున్నాను. బుజ్జి బంగారం బర్త్డే అయిన తర్వాత ఇల్లు మొత్తం డీప్ క్లీన్ చేశాను. కాకపోతే ఈ కొంచెం డస్టింగ్ చేయాల్సింది ఉంది, అదంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు నేను డాడీ బయటికి వెళ్తున్నాం. అమ్మవారికి నవరాత్రులు చేస్తున్నాను కాబట్టి ఇంట్లో నాన్ వెజ్ కుక్ చేయను, అందుకనే కొన్ని వెజిటేబుల్స్ తో పాటు పూజా సామాగ్రి తీసుకుందామని చెప్పేసి ఈనాడు వచ్చాము. మాకు ఇక్కడ వైజాగ్ లో పూజా సామాగ్రి కావాలి అంటే పూర్ణ మార్కెట్ వెళ్ళిపోవాలి, లేకపోతే ఈనాడులో కూడా పూజా సామాగ్రి స్టోర్ ఉందండి. అది ఎక్కడో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఈనాడు రైతు బజార్ ఆపోజిట్ లోని వీట్రిచ్ బేకరీ ఉంది కదా, ఆ లోపలికి ఎంటర్ అవుతూనే రైట్ సైడ్ లో మనకి సాయికృష్ణ ఏజెన్సీస్ అని ఉంటుంది చూడండి ఇక్కడ బోర్డు. ఈ స్టోర్ లో ప్రతి ఒక్క ఐటమ్ పూజకి సంబంధించినవన్నీ ఉంటాయి. కొంతమంది పెద్ద పెద్ద వ్రతాలు, నోములు అవి చేస్తూ ఉంటారు కదా, వాటికి రిలేటెడ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. వైజాగ్ లో ఎవరైనా ఉంటే ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. మేము వెళ్ళేసరికి షాప్ క్లోజ్ లో ఉంది, అంటే మేమే తొందరగా వెళ్ళిపోయాంలేండి త్రీ ఓ క్లాక్ అలా. సో ఇంకా షాప్ ఓపెన్ చేసిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఈ లోపు రైతు బజార్కి వచ్చాము. ఇంకా మాకు కావాల్సిన ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పూజా సామాగ్రి అండ్ కొన్ని గ్రాసరీస్ కావాల్సి వస్తేను అవన్నీ తీసుకొని ఇప్పుడైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
నా ఫోటోలు ఎత్తుకెళ్తున్నారు కదా మమ్మీ, బయట చదవకుండా నన్ను పంపించట్లేదు నాకు. చిన్నబాబు, చిన్నబాబు, చిన్నబాబు.
నేను కూడా వియానంత ఏజ్ ఉన్నప్పుడు చిన్నపిల్లలతో చాలా ఆడుకునేదాన్ని. ఇప్పటికీ నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టము. ఈవెన్ వియానికి కూడా అంతే. ఎదురింట్లో చిన్నబాబు ఉంటాడు, వాడిని చిన్నబాబు అని పిలడమే లేటు, వెంటనే తలెత్తి పైకి చూస్తాడు. అదండి వాడు పిలగానే పైకి చూస్తున్నాడు. అలా కాసేపు చిన్నబాబుతో ఆడుకున్న తర్వాత ఇంకొంచెం పూజ రూమ్ క్లీనింగ్ ఉండిపోతే అది చేస్తున్నాను.
అవునట్టు నా హెయిర్ కట్ చేయించానని చెప్పాను కదా, హెయిర్ లెంత్ వీడియో షూట్ చేయలేదేమో అనుకున్నాను, కానీ ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతవరకు ఆవిడ హెయిర్ కట్ చేసేసారని. చూసారా, దాదాపుగా వన్ ఫోర్త్ మాత్రమే జుట్టించారు, మిగతాదంతా ఆవిడ దొరికిందే సందని కట్ చేసేసారు. ఆవిడ హెయిర్ కట్ చేసిన తర్వాత నా హెయిర్ చాలా బాగుంది అనిపించింది, కానీ నెక్స్ట్ హెయిర్ వాష్ చేసిన తర్వాత చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. అఫ్ కోర్స్ ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ లో హెయిర్ గ్రోత్ అవుతుంది, కాకపోతే ఇంత కట్ చేసేసారు కదా. నాకు నా జుట్టు అంటే చాలా ఇష్టము, ఎంతో ఇష్టంగా పెంచుకున్నానండి అంత లాంగ్ హెయిర్. కానీ ఏం చేస్తాం, ఒక అట్టర్ ఫ్లాప్ హెయిర్ కట్ అయ్యిందనమాట. ఇంతకీ నేను చేయించింది లేయర్ కట్. పార్లర్లో హెయిర్ కట్ అవగానే మనకి చూపిస్తారు కదా, అప్పుడు హెయిర్ చాలా సిల్కీగా స్మూత్ గా ఉంటుంది. కానీ ఫస్ట్ హెయిర్ వాష్ అయిన తర్వాత మనకి రిజల్ట్ తెలుస్తుంది అనమాట. సో నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత నాకు అంతగా ఓ వావ్ అన్నట్టు ఏం అనిపించలేదు. లేయర్ కట్ అనే చేశారు, కానీ by the end of the day ఏమో నేనైతే అంత సాటిస్ఫై అవ్వలేదు. నా హెయిర్ చూస్తే ఏడుపు వస్తుంది నాకు. చూడాలి, మంచిగా కేర్ తీసుకొని ఒక సిక్స్ మంత్స్ లో ఎలా అయినా హెయిర్ గ్రోత్ చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను పూజ రూమ్ క్లీనింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్న తర్వాత బుజ్జి బంగారాన్ని కోసం అని చెప్పేసి బేబీకార్న్ సూప్ చేస్తున్నాను. ఇందాక మార్కెట్కి వెళ్ళినప్పుడు బేబీకార్న్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను అనమాట. ఇలాంటి వెరైటీ ఫుడ్స్ ట్రై చేయడం మా ఇంట్లో చాలా తక్కువ. This was the first time even నేను బేబీకార్న్ తీసుకోవడము. బాబుగాడికి ఫీవర్, కఫ్, కోల్డ్ ఉంది కదా, కొంచెం ఇలాంటి సూప్స్ చేసి ఇచ్చామనుకోండి, అందులో మిరియాల పొడి వేస్తాం కదా, దానివల్ల రిలీఫ్ ఉంటుందని చెప్పేసి తీసుకున్నాను. సూప్ రెసిపీ అందరికీ తెలిసిందే కాబట్టి నేను పర్టికులర్గా ఏం షేర్ చేయట్లేదు. అండ్ నేను చాలా సింపుల్గా కుక్ చేస్తానండి. అది సూప్ కానివ్వచ్చు, నా రెగ్యులర్ కుకింగ్ అంతా ఇలానే ఉంటుందని ఆల్మోస్ట్ మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఇంకా అలా వాడి కోసమని వేడి వేడిగా సూప్ చేసి ఇచ్చాను. నేను ఇలాంటివి ఏం తీసుకోనండి, డాడీ కోసం కొంచెం ఉంచాను అనమాట, మిగతాది వాడికి సర్వ్ చేసి ఇచ్చేసాను. సూప్ తాగేసిన తర్వాత కొంచెం హోంవర్క్ పెండింగ్ ఉండిపోయింది, అది రాయమంటే ఎన్ని ఎటకారాలు చేస్తాడో మీరే ఇక్కడ చూడండి.
బుర్రపైకి.
ప్లాంక్ తీసుకొని వచ్చి రాయిరా అని చెప్తే ఆ కుర్చీని ఇలా వెనక్కి తిప్పి దాన్ని ప్లాంక్ గా యూజ్ చేసుకుంటున్నాడు. ఇంత క్రియేటివ్ గా ఎవరైనా ఉంటారో లేదో నాకు తెలియదు, కానీ వీడి బుర్రలో బోల్డ్ క్రియేటివిటీ ఉంటదండి. అవసరానికి క్రియేటివిటీ యూజ్ చేయడు, అవసరం లేని వాటికి ఇలా బద్ధకంగా క్రియేటివిటీ యూజ్ చేస్తాడనమాట. మొత్తానికి ఎలాగైతేనే హోంవర్క్ అయితే రాసేసాడు. So yeah, this is about today's video. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.